Hi my dear OnPassive family members మరియు అఫిలియేటర్స్ మరియు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూవర్స్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, మనము ఎవరైనా సరే ఏ బిజినెస్లోనైనా సరే వాళ్ళు ఒక గ్రో కావాలి అంటే మనము కొన్ని విషయాలు తప్పనిసరిగా పాటిస్తేనే మనము ఆ యొక్క బిజినెస్లో మంచి గ్రో అవుతాం. అది ఎలా అంటే, ఏ బిజినెస్ అయినా తీసుకోండి, మనం ఫస్ట్ ఇవ్వాల్సింది మన కస్టమర్స్కి సర్వీస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఎవరైతే కస్టమర్స్కు సర్వీస్ అనేది ఇస్తారో వాళ్ళ బిజినెస్ అనేది చాలా బాగా గ్రో అవుతుంది. ఏ కంపెనీ అయినా తీసుకోండి, ఏదైనా సరే, ఏ సేల్స్ రంగమైనా తీసుకోండి, ప్రతిదీ మనకు కస్టమర్ సర్వీస్. ఆ కస్టమర్ సర్వీస్ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు వాళ్ళ యొక్క బిజినెస్ అనేది గ్రో అనేది చాలా బాగుంటుంది. అలాగే మన ఆన్ ప్యాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎలా అంటే, ఫౌండర్స్ అందరూ మీ యొక్క అఫిలియేటర్స్ అంటే మీ కింద ఎంతమంది అయితే అఫిలియేటర్స్ ఉంటారో, అంటే ఫౌండర్సే కావచ్చు, అఫిలియేటర్సే కావచ్చు, వాళ్లకు మీరు సర్వీస్ ఇవ్వండి. అప్పుడు మీ బిజినెస్ అనేది చాలా బాగా గ్రో అవుతుంది. అది ఇవ్వాలి అని అంటే మనం అన్నీ తెలుసుకుంటూ ఉండాలి. అంటే కంపెనీలో ఏం జరుగుతుంది, బ్యాక్ ఎండ్లో ఏమవుతుంది, ఇవన్నీ తెలుసుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఎప్పుడైనా కూడా నాలెడ్జ్ ఉన్నప్పుడు మాత్రమే మనము మన కస్టమర్కి మంచి హెల్పింగ్ అనేది చేయగలుగుతాము. అదే నాలెడ్జ్ లేకపోతే ఇంకొకరి నుండి తెలుసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ మీ యొక్క బిజినెస్ అనేది గ్రో కావాలి అని అంటే మనము మన యొక్క ఐడి ఓపెన్ చేసుకొని ప్రతిదీ గమనిస్తూ ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకు మన ఎల్సీ మెంబర్స్ కానీ వాళ్ళు ఇచ్చేటువంటి మంచి మంచి నాలెడ్జ్ అనేది తీసుకోండి. చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని చూస్తూ ఉండండి. అందులో చాలా విషయాలు మనకు చాలా అంటే చాలా విషయాలు జరుగుతున్నాయి. అవి మనకు తెలియాలి అని అంటే మనం దానికి దగ్గరగా ఉండాలి. కాబట్టి మనకు ఎనీ టైం మనకు ఈ ఓ న్యూస్ 4 అనేది ఎనీ టైం మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో మంచి అప్డేట్స్ వస్తాయని మన ఎల్సీ మెంబర్స్ అందరూ చెప్తున్నారు. అది మనం కూడా నమ్ముదాము. ఎందుకంటే మంచి అప్డేట్ రావాలని, మనము కోరుకున్న ఫలాలు రావాలని కూడా మనం కోరుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఇయర్స్ నుండి మనం ఎదురు చూస్తున్నాం కాబట్టి మన కోరికలన్నీ తీరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఫౌండర్, ప్రతి ఒక్క మీ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మీ వంతు సహాయం అంటే మీరు ప్రతిదీ, ఎందుకంటే కస్టమర్ సర్వీస్ అనేది చాలా ముఖ్యం. వాళ్ళకు తెలియకపోతే మనం చెప్పాలి, అంటే మనం నాలెడ్జ్ తీసుకోవాలి. ఆ నాలెడ్జ్ అనేది ఎక్కడి నుండి వస్తుంది? మనకు ఎక్కడి నుండో రాదు ఫ్రెండ్స్. మన యొక్క బ్యాక్ ఆఫీస్కి వెళ్ళి, అంటే బ్యాక్ ఆఫీస్ అంటే మళ్ళీ వేరే విధంగా అర్థం చేసుకోవద్దు. మన యొక్క బ్యాక్ ఆఫీస్ అంటే మన యొక్క ఓపెన్ చేస్తే వచ్చేటువంటిదే బ్యాక్ ఆఫీస్. కాబట్టి మన యొక్క ఐడి ఓపెన్ చేసుకొని మీ యొక్క ప్రొఫైల్ చూడండి, అందులో ఏవైనా మిస్టేక్స్ ఉన్నాయా అన్నీ చెక్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఏది మార్కెట్ ప్లేస్కి వెళ్ళండి, అందులో ఏమేమి వస్తున్నాయి అనేది చూడండి. ఆ తర్వాత మనకు మై వ్యాలెట్లో కూడా ఎన్నో రకాలుగా మనకు అందులో ఉన్నాయి. అంటే మనకు బోనస్ అనేది అవి ఇవి అన్నీ వచ్చి, అంటే ట్రాన్సాక్షన్స్ అనేటి ప్రతిదీ అందులోనే ఉన్నాయి. కాబట్టి అవి కూడా చూడండి. అవి ప్రతిదీ చూసిన కొద్దీ మనకు ఆ నాలెడ్జ్ అనేది మనకు అర్థమవుతుంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు యూజర్స్, మీకు యూజర్స్ ఎంతమంది అయితే ఉంటారో ఆ యూజర్స్ లిస్ట్ కూడా మనకు యూజర్స్ లోపలనే ఉన్నది. అది మీకు వాళ్ళ ఫోన్ నంబర్తో సహా మీకు అందులో కనిపిస్తుంటుంది. వాళ్ళు ఏదన్నా వాళ్ళకి ఏదైనా తెలియకపోతే వాళ్ళకు మీరు చెప్పే అవకాశాలు కూడా ఫోన్ చేసి ఇది చేసుకోండి, ఇలా చేయండి అనే ఇది కూడా ఉంటుంది. అలా ప్రతిదీ మీరు నాలెడ్జ్ తీసుకున్నప్పుడు మాత్రమే అది వస్తుంది తప్ప మీకు వేరే విధంగా రాదు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని లింక్స్, ఆ లింక్స్ క్లిక్ చేస్తే ఇప్పుడు మనకు లింక్స్ అనేది కనిపించట్లేదు. అన్పాసివ్ లింక్స్ కానీ అఫిలియేట్ లింక్స్ కానీ అవన్నీ ఇంకా మనకి రావాలి. ఇవన్నీ రావాలి అంటే ఎనీ టైం మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని చూస్తూ ఉండండి. మనకు ఓ న్యూస్ 4 ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు అది ఓపెన్ చేసుకొని చూస్తుంటే తెలుస్తుంది. అందులో ప్రతి ఒక్క ఫౌండరు, అఫిలియేటర్స్ కూడా మీరు ఓపెన్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ చేసినప్పుడు మాత్రమే మీకు అది అర్థమవుతుంది. చెప్పేదానికంటే ఆచరిస్తేనే ఎక్కువ నాలెడ్జ్ మనకు. చూసి ఇప్పుడు ఏదైనా కూడా మనం చదువుతాము, చూస్తాము, అన్నీ చేస్తాము. కానీ అది ఎప్పుడైతే ఆచరిస్తారో అప్పుడు మీకు ఆ నాలెడ్జ్ అనేది ఇంకా ఎక్కువ వస్తుంది. మీరు ఇంకో 10 మందికి చెప్పే శక్తి అనేది అప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని చూస్తూ ఉండండి. మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి. కొంచెం ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మనకు. ప్రతి ఒక్క ఫౌండరు ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో రకాలుగా పడ్డారు ఫ్రెండ్స్. కానీ మనకు ఇది స్టార్ట్ అయితే మాత్రం మన యొక్క జీవితాల్లో మంచి వెలుగులు ఉండడమే కాకుండా ఒక దీపం ఎలాగైతే వెలుగుతుందో ఆ ఒక్క వెలుతురుతోటి కొన్ని వేల దీపాలను వెలిగించే అటువంటి శక్తి ఉంటుంది. అలాంటి శక్తి ఫౌండర్స్కు, అఫిలియేటర్స్కు అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఇది ఆన్పాసివ్ అనేది ప్రపంచాన్ని ఒక మంచి వేలో తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి ప్లాట్ఫామ్ కాబట్టి హ్యుమానిటీ అప్లిఫ్టింగ్ అంటే ప్రతి ఒక్కరికి ఈ యొక్క టూల్స్ అవసరం రావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ టూల్స్ తయారు చేస్తుంది. లేదంటే ఏదో డబ్బు ఆదాని గురించి అని అంటే ఎప్పుడో వచ్చేది, ఎప్పుడో పోయేది. కానీ అలాంటి వ్యవస్థ కాదు ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకు అన్ని రకాలుగా ఆయన చూసుకుంటూ వస్తున్నాడు కాబట్టే ఇంత మనకు ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకంటే ఒక్క దేశం గురించి కాదు కదా, మొత్తం 200 పైచిలుకు దేశాలు కాబట్టి ఒక్కొక్క దేశంది ఒక్కొక్క లీగాలిటీ ఉంటుంది కాబట్టి ఎన్నో రకాలుగా మనకు తెలుస్తూనే ఉన్నాయి, అవన్నీ చూస్తూనే ఉన్నాము. ఆయన కూడా మంచి కరెక్ట్గా చెప్తూనే ఉన్నాడు. మనకు ఈ వచ్చిన 3 ఓ న్యూస్లలో చాలా బాగా వివరించాడు. ఎందుకంటే ఏం జరుగుతుంది అనేది అవి చెప్తుండు. కాబట్టి మనకు ఎటువంటి డౌట్స్ అనేది లేవు ఫ్రెండ్స్. మంచిగా మీ యొక్క అప్డేట్స్ చూసుకుంటూ మీరు మంచి వేలో ఉండండి. అన్నీ మంచే జరుగుతాయి. మనం ఏ ఆలోచన అయితే చేస్తామో అదే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన బ్రెయినే ఒక సూపర్ కంప్యూటర్. ఇప్పుడు మనం కంప్యూటర్లో ఏది ఎంటర్ చేస్తే అదే పిక్చర్ చూపిస్తుంది. మన మైండ్లో కూడా ఏది ఎంటర్ చేస్తే అదే వస్తుంది. అంటే నేను ఒకటి సాధించాలి అని మీరు ఎంటర్ చేయండి, ఖచ్చితంగా సాధిస్తారు. Yes I can, yes I can.
Sorry, yes I can, yes I can, నేను చేస్తాను. అట్లా మనం ఎప్పుడైతే మంచి అనేది మన మైండ్లోకి ఎంటర్ చేస్తామో మన పనులు కూడా ఆ రకంగానే జరుగుతుంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిని మీ యొక్క సూపర్ కంప్యూటర్లోకి ఎంటర్ చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క కస్టమర్స్కి సర్వీస్ ఇవ్వండి. ప్రతిదీ మంచి సర్వీస్ ఎవరైతే ఇస్తారో వాళ్ళు వారి యొక్క బిజినెస్లో మంచి గ్రోను తెచ్చుకుంటారు. చాలా ఇంపార్టెంట్. కస్టమర్సే కాదు ఫ్రెండ్స్, సేల్స్ కూడా ఇంపార్టెంటే. అంటే సార్ మళ్ళా మీరు సేల్స్ అంటుండ్రు, మేము ఏమైనా సేల్స్ చేయాలా అని అంటే ఉదాహరణకి చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకు ఇందులో వచ్చే ఓ కనెక్ట్ కానీ ఓ ట్రాకర్ కానీ ఇవన్నీ టూల్స్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటే మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంటుంది. ఇవి సేల్స్ లెక్కనే. కాబట్టి మంచి బిజినెస్ అనేది మీకు రావాలి అని అంటే మీరు ఆపరేటర్స్ని తెచ్చుకోవాలి, వాళ్ళకు మంచి సర్వీస్ ఇవ్వాలి, వాళ్ళకు సబ్స్క్రిప్షన్ ఎట్లా చేసుకోవాలో చెప్పాలి. ఇవన్నీ మీరు నేర్చుకోవాలి అని అంటే మీరు ప్రతి రోజు కానీ మీకు టైం ఉన్నప్పుడు కానీ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని మనకు జరిగే అటువంటి వెబినార్స్ విని, లీడర్స్ పెట్టేటువంటి వీడియోస్ అవన్నీ విన్నప్పుడు మీకు ఈ యొక్క నాలెడ్జ్ అనేది మీకు వస్తుంది. అంతే తప్ప ఏది చూడకుండా నాకు అన్నీ తెలుసు అంటే ఏది తెలియదు. కాబట్టి ప్రతిదీ తెలుసుకోవాలి. ప్రతిదీ తెలుసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క బిజినెస్ను గ్రో చేసుకోవాలి అంటే ఇంపార్టెంట్గా మీ కస్టమర్స్కి మీ సేవలు సరిగ్గా ఉండాలి. మంచిని పంచండి అంతే. అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క బిజినెస్ అనేది తప్పకుండా గ్రో అవుతారు, మంచి పొజిషన్లోకి వస్తారు. Thank you very much friends. మనకు ఇలాంటి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి మన యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరొకసారి మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much, thank you.